దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
తిమోతి, ఆ తిమోతి ఎవరంటే యవనస్తుడు. జస్ట్ మన ఏజ్ ఉంటుంది నిజంగా చెప్పాలంటే 18 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఒక మంచి కుర్రోడు తిమోతి. ఆ కుర్రోడికి పౌలు గారు చెప్తున్న మాటలు ఏంటంటే సాత్వికం కోసం పరిగెట్టమంటున్నాడు. ఇదే మాట ఇదే వయసులో మనకి మన తల్లిదండ్రులు ఎలా చెప్తారు? రే డబ్బు లేకపోతే ఈ రోజుల్లో ఏమీ లేదురా, బాగా సంపాదించు, 4 రాళ్ళు వెనక్కెట్టుకో, ఎందుకన్నా మంచిది, రేపనే రోజు పెళ్లి జరిగితే మంచి అమ్మాయి వస్తుంది, బాగా సంపాదించాలి. ఇది తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ళు సమాజంలో చెప్పే మాటలు ఇవి. చూడండి, అటువంటి పిల్లగాడికి వాళ్ళ తండ్రి ఏమని చెప్తున్నాడు? సాత్వికం కోసం పరిగెట్టమంటున్నాడు. ఎందుకు? సాత్వికం అంటే దేవుడికి ఇష్టం. అర్థమవుతుందండి? సాత్వికం ఉంటే దేవుడు వాలిపోతాడు, నిజంగా వాలిపోతాడు. గ్రహించిన పౌలు గారు తన కొడుక్కి, పిల్లగాడికి అదే చెప్తున్నాడు, సాత్వికం కోసం పరిగెట్టు, సాత్వికం కోసం. నాన్న నువ్వు డబ్బు సంపాదించకపోయినా పర్లేదు, నువ్వేం చెయ్యకపోయినా పర్వాలేదు, నువ్వు చదువుకోలేకపోయినా పర్వాలేదు, ఏం చేయలేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఆ సాత్వికంలో భూలోకాన్ని స్వతంత్రించుకునేంత శక్తి ఉంది కాబట్టి ఆ సాత్వికం కోసం పరిగెట్టంటున్నాడు పిల్లగాడు. తండ్రి పిల్లడికి చెప్తున్నాడండి, ఆత్మీయ తండ్రి. ఏ రోజన్నా మన తల్లిదండ్రులు అలా చెప్పారా? ఏ రోజన్నా మన తల్లి పిల్లగాడికి అలా చెప్పిందా? సాత్వికంలో అంత పవర్ ఉందా అంటే నిజంగా ఉంది. దేవుడే వాలిపోతాడు సాత్వికం ఉంటే. ఆ ముందు వచనాలు చదివాం కదా మనం, దేవుడు వాలిపోతాడు. ఉగ్రత నీ చుట్టుపక్కల కాకుండా ఎక్కడికన్నా వెళ్తుంది కానీ నీ ఇంటి మీదకైతే అస్సలు రాదు దేవుని ఉగ్రత. ఎందుకు? సాత్వికం ఉంది, అంత ఇష్టం ఆయనకి సాత్వికం అంటే. 1 తిమోతి 6వ అధ్యాయం 11వ వచనం.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.